Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దైవజ్ఞ నిట్టల ఫణి భాస్కర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు కూడా నరదిష్టితో బాగా ఇబ్బంది పడుతున్నారు. కొంచెం ఎదుగుతున్నాము అంటే కొంచెం పైకి వస్తున్నాము, కష్టపడి వస్తున్నాము, మనం ఎంత కింద మీద మనం పడి పైకి వస్తున్నాము అనేది వాళ్ళు ఏమీ ఆలోచించరు.
అవును.
కానీ ఏడుపు మాత్రం ఏడుస్తూ ఉంటారు. నరఘోష విపరీతమైన వైబ్స్ మనకి ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
ఉంటాయి.
ఎంత కాదనుకున్న ఒక్కొక్కసారి అలాంటి వైబ్స్ నుంచి బయటపడడానికి ఒక మంచి రెమెడీ చెప్పండి.
అవును. మంచిదేనండి మీరు అడిగిన ప్రశ్న. ఎందుకంటే ఈ మధ్యన కంపారిజన్ అనేటువంటిది ఎక్కువైపోయిందండి, ఎక్కువైపోయింది.
వారులనితనం ఎక్కువైపోతుంది.
ఇప్పుడు ఒక అతను సక్సెస్ అయ్యాడు అంటే అతను ఎందుకు అయ్యాడో అన్నది ఆలోచించడం మానేసి, అదేంటి వాడవడం ఏంటి, నేనెందుకు అవ్వలేదు అంటే, నువ్వు నువ్వు చేయలేదు, నువ్వు కష్టపడలేదు, నీకు ఎగ్జామ్లో నువ్వు ఫెయిల్ అయిపోయావు, వాడికి తొంభై తొమ్మిది మార్కులు వచ్చాయంటే వాడు చదివాడు, నువ్వు చదవలేదు.
చేయలేదు, అవును, యాక్సెప్ట్ చేయము మనది మనము.
మన ఇంకోటి ఏంటంటే పక్కవాడి గొప్ప మనం ఒప్పుకోకపోవడం, పక్కవాడిని చూసి ఏడుస్తూ ఉండడం.
ఎగ్జాక్ట్లీ, ఎస్,
వాడు గొప్పవాడు, ఎస్ నిజమే వాడు గొప్పవాడు, ఒప్పుకో ఒప్పుకోం, ఏంటి వాడి గొప్ప అన్న దాని దగ్గర వస్తుంది ఇదంతా.
ఒప్పుకో. అవును,
ఇది వరకు చూడండి
నిజంగా గొప్పవాడు అనుకుంటే మీరు అన్నట్టు మనకు ఆ ఫీలింగ్ రాదు.
రాదు,
గొప్పవాడు కాదు కాబట్టి ఎంత ఎదుగు ఎదుగుతున్నాడా అనేది మనకి బాధ వచ్చేస్తుంది.
మనం వాళ్ళు చేసేది చూడం, వాడు ఎదగడం కనబడుతుంది, ఆ వెనకాల చేసేటువంటి కష్టం.
అవును.
ఇప్పుడు మన దేశంలో అగ్రశ్రేణిలో ఉండేటువంటి సంపన్న కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు రోజుకి పద్దెనిమిది గంటలు కష్టపడతారు.
అవును
వాళ్ళు నచ్చింది తినడానికి ఉండదు, నచ్చిన ప్రాంతాలు వెకేషన్కి వెళ్ళడానికి ఉండదు, నచ్చినటువంటి చోట ఫ్రీగా కూర్చోడానికి ఉండదు.
అవును
వాళ్ళు అలా కష్టపడవలసిందే.
అవును
మరి అంత కష్టపడుతున్నారు కాబట్టి గంటకి కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదించుకుంటున్నారు. నువ్వేం చేస్తున్నావు? కోటి రూపాయలు ఎలా వస్తాయి అని ఆలోచించుకుంటున్నావు. ఎక్కడ నీ వరకు ఆలోచన దగ్గర ఆగిపోయావు కానీ ఆచరణ లేదు.
లేదు.
అలాగే కంపారిజన్, వాడు ఇలా ఉన్నాడు, నేను ఇలా ఉన్నాను అని వాడిని చూసి నీ ఓర్వలేని తనాన్ని నువ్వు వ్యక్తం చేస్తున్నావు. ఇది ప్రతి ఒక్కరికి ఉంది సమస్య ఎదిగేటువంటి వారు. అయితే నరఘోష నిజంగా ఉందా అండి అంటే నిజంగా ఉంటుంది. నరుడి దృష్టికి నలరా అయినా సరే పలు పగులుతుంది అని చెప్పి మనకి చెప్పారు.
అని పెద్దవాళ్ళు అంటారు.
మరి దాని నుండి ఎలా తప్పించుకోవాలి? ఇప్పుడు మా గోదావరి జిల్లాలో మహామహా మేధావులు అందరూ పుట్టారు.
అవును, మన గోదావరి.
గోదావరి జిల్లాలో మీది అదేనా? ఏమైంది, ఒక రొయ్యల చెరువు వేసాడు ఓ రాజుగారు లేకపోతే ఎవరోను.
అవును.
రొయ్యల చెరువు బాగా వచ్చిన సాగు దిగుబడి ఊరంతా దాని గురించి మాట్లాడుతుంది. ఇక వెళ్ళి వచ్చే వాళ్ళు అందరూ కూడా ఆ రొయ్యల చెరువు గురించి ఇలా చూసుకుంటూ వెళ్తున్నారు. దానికి దిష్టి తగులుతుంది. ఆయన ఏం చేశాడు, ఆ చెరువు చుట్టూరా ఈ సినిమా హీరోయిన్ల ఫోటోలు ఏం చేశాడు. ఇప్పుడు ఎవడు చూసినా ఏం చూస్తాడు?
బొమ్మలు చూస్తా కొంచెం తెలివైన వాళ్ళు అంటే మన గోదావరి వాళ్ళు.
చూస్తాడు అక్కడ వెనకాల ఉండేటువంటి అంటే ఇక్కడ దృష్టి దోషాన్ని ఆయన అక్కడ ఆయన తెలివి మనం మెచ్చుకోవాలి.
అదే
ఆ చెరువు సాగు అవుతుంది, అబ్బో బాగుంది, మేత వేసాడు, లేకపోతే ఇలా ఇవన్నీ మానేసి దీని మీద ఉన్న ఫోటోలు చూసుకుంటూ వెళ్ళారు. అలా వెళ్ళడం వల్ల ఏమైంది, దృష్టి డైవర్ట్ అయింది.
అయిపోతుంది.
అలాగే నరదృష్టిని మనం తగ్గించుకోవాలి అన్నా కూడా ఇక్కడ డైవర్షన్ అనేటువంటిది చాలా ముఖ్యం మీకు.
ఎస్.
అందుకనే మన పూర్వీకులు ఏం చేస్తూ ఉండేవారంటే పెద్ద బొట్టు పెట్టుకునేవారు. ఇప్పుడు ముఖం, ముఖానికి కేంద్ర బిందువు ఏది చూడగానే ముఖాన్ని చూసినప్పుడు కనుబొమ్మల మధ్య ప్రాంతం భ్రువోర్ మధ్యం, దాని మీదకి దృష్టి వెళ్తుంది.
బొట్టు.
అందుకని పెద్ద బొట్టు ఉంటే చూసేవాడు దృష్టి అంతదా. తెల్ల పేపర్ మీద నల్లటి మచ్చ ఉందనుకోండి, చూసేవాడు మచ్చనే చూస్తాడు, అంటే అదే లక్షణం.
అవును.
అలాగే మన వాళ్ళు ఏం చేసేవారు, బొట్టు పెట్టుకునేవారు, పెద్ద బొట్టు. ఇప్పుడు బొట్టే తీసేశారు, భర్త ఉన్నా తీసేశారు, భర్త లేకపోయినా తీసేస్తారు. అందువల్ల బొట్టు తీసేయడం అనేటువంటి వల్ల చాలా. అందులో ఇంకో విషయం ఏంటంటే ఈ భ్రువోర్ మధ్య ప్రాంతం ఉందే, అది ఇడ పింగళ సుషుమ్న అనేటువంటి మూడు నాడుల కలయిక. దీనికి ఆచ్ఛేదనగా దీని వెనక శిఖ పెట్టుకుంటారు చాలామంది, ఇక్కడ శిఖ పెట్టుకుంటారు మగవారు. అలాగే ఆడవారికి కూడా జుట్టు అనేటువంటిది ఉంటుంది. మీకు ఇది వరకు కాలంలో ఒక స్త్రీ ఆరోగ్యవంతురాలా కాదా అని ఆమె జుట్టు బట్టి చెప్పేవారు. ఎందుకు? ఇక్కడ నుండి ఉన్నటువంటి ఆ జుట్టు ఈ కింద భాగాన్ని, కటి భాగాన్ని తగులుతూ ఉంటే ఆ వెన్నుపాము ఎక్కడైతే ప్రారంభం అవుతుందో అక్కడ ఉండేటువంటి చక్రం అది యాక్టివేట్ అవుతుంది ఆవిడ అటు ఇటు తిరిగేటప్పుడు. అలాగే ఇక్కడ నాడులు కలుసుకునేటువంటి ప్రాంతం దగ్గర లింక్ ఉంది కాబట్టి పొడుగు జడ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోరా అని చెప్పేవారు. ఎందుకంటే ఆవిడ ఇది ఆరోగ్యంగా ఉంటుంది.
ఆరోగ్యంగా ఉంటుంది.
ఇప్పుడు ఎవరికి జడ లేదు, అలా ఉన్నాయి మన ఆరోగ్య పరిస్థితులు. ఇప్పుడు ఏమైంది, కట్ చేసేసుకుంటున్నారు.
ఉన్నా కా కట్.
అసలు స్త్రీకి అలా చెప్పబడి లేదు, స్త్రీకి శిరోముండనం కూడా చెప్పబడి లేదు. ఒక్క భర్త లేనప్పుడు తప్పితే. ఇప్పుడు చాలామంది దేవాలయాల్లో మొక్కుబడులు అదే చెప్తున్నాను, స్త్రీకి చెప్పబడి లేదు, శిరోముండనం అనేటువంటిది లేదు.
మరి తిరుపతికి వెళ్ళి అందరూ
మనకి గ్రంథాలు కూడా ఏం చెప్పాయి, ఒకవేళ మొక్కుబడి మొక్కుకున్నారు స్త్రీలు, తలనీలాలు ఇద్దామని మొక్కుకున్నప్పుడు ఈ రెండు గుప్పిళ్ళు జుట్టిమ్మన్నాడు తప్పితే అసలు శిరోముండనం చేసుకోమని చెప్పలేదు.
ఓకే.
ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో వచ్చాయి. అయితే ఇప్పుడు ఈ నరదృష్టి ఉన్నది, దృష్టిని మరల్చుకోవాలి. అందుకని ఈ మూడు నాడులు కలిసేటువంటి ప్రాంతం చాలామంది శిఖ పెట్టుకుంటారు మగవారు, ఆడవారు బొట్టు పెట్టుకుంటారు. తప్పితే కొన్ని కొన్ని ఆభరణాలు సైతము నరదృష్టిని దూరం చేసేటువంటి విధంగా ఉండేవి. ఇదివరకు ఇక్కడ ఇక్కడ లేకపోతే ఈ మెడ భాగంలో కొన్ని రకాలైనటువంటి. ఇప్పుడు ఆడవాళ్ళకి నల్లపూసలు ఎందుకంటే భర్తకి దిష్టి తగలకుండా అంటారు. మనం ఎప్పుడూ కూడా మా మంగళసూత్రం అనేటువంటిది స్తన పర్యంతము ఉండాలి, ఇంత పొడుగు ఉండాలి, లోపలికి వేసుకోవాలి. ఆ మంగళసూత్రం అనేటువంటిది బయటికి ఎట్టి పరిస్థితుల్లోనూ కనబడకూడదు. నల్లపూసలు మాత్రం ఇక్కడ వరకే ఉండాలి, మెడ వరకు, అది కనబడుతూ ఉండాలని.
కనిపిస్తాయి.
మరి స్త్రీలకి ఉన్న దోషం ఆ విధంగా ఎవరి దృష్టి అయినా దాని మీదే పడుతుంది కాబట్టి ఇక్కడ ఈ భాగంలో పోతుంది అన్నాడు.
ఓకే.
అలాగే చిన్నపిల్లలకి అక్కులు బొట్టు పెట్టేవారు, నల్లటి బొట్టు. ఇప్పుడు కాటుకు పెట్టేస్తున్నారు చాలా ఈజీగా. అక్కులు బొట్టు అరగదీసి పెట్టేవారు. పెట్టడం వల్ల ఏమైంది, వాళ్ళకి దృష్టి దోషాలు, పక్షి పారిన దోషాలు ఇవన్నీ పోతాయి.
ఇవి ఎవరికి తెలుసు? ఎంతసేపు నరదృష్టికి దీపం పెట్టేయాలి, ఇంకో రెమెడీ చేసేయాలి, ఇంకోటి. కానీ నిజానికి మన ఆహార్యంలోనే మార్పులు తీసుకొచ్చి మన శరీరంలో ఆ దృష్టి పడేటువంటి ప్రాంతాల మార్పు చేసుకుంటే నరదృష్టి తగ్గుతుంది. రెండు, మన ఇంట్లో ఉండేటువంటి ఏడుపులు పోగొట్టుకోవడానికి వాటికి కొన్ని ప్రత్యేకమైనటువంటి సూక్తం ఉన్నది. మన్యు సూక్తం. ఇది ఋగ్వేదాంతర్గతమైనటువంటి సూక్తం. నెలకొకసారి లేకపోతే రెండు నెలలకు ఒకసారో చక్కగా మన్యుసూక్త పారాయణ మీ ఇంట్లో జరిపించుకోవడం. లేదా కూష్మాండ దీపం పెడతారు, అష్టమి తిథి రోజున కూష్మాండ దీపం పెడతారు, అది పెట్టుకోవడము. అలాగే ఈ ఉప్పు దీపాలు పెడుతూ ఉండడం, ఇంట్లో గుగ్గిలం వేస్తూ ఉండడం, ఇటువంటివి. అలాగే ప్రతి అమావాస్యకి ఇంటి దగ్గర కట్టినటువంటి ఆ గుమ్మడికాయ మార్చుకుంటూ ఉండడం, బూడిద గుమ్మడికాయ. అలాగే మెడలో ధరించేటువంటి మాలలు కూడా ఒక రకరకాలైన మాలలు ధరించడం వల్ల కూడా నరదృష్టి పోతుందన్నాడు. ఇలా మన్యుసూక్త పారాయణ, మన్యుపాశుపత హోమాదులు ఇటువంటి వాటి వల్ల ఈ దృష్టి దోషాలు ఎక్కువగా పోతాయి అన్నారు. అలాగే ఈ దృష్టి దోషాలను పోగొట్టగలిగేటువంటి శక్తి సుందరాకాండ పారాయణకు కూడా ఉన్నది. భూతప్రేత పిశాచాలను పారద్రోలేటువంటిది కాబట్టి ఆ పారాయణ అయినా సరే చేసుకోవచ్చు.
ఓకే గురుగారు, మీరు ప్రతి విషయాన్ని జనరల్గా అలాగే మన పూర్వీకులు నుంచి మనకు వస్తున్న విషయాలన్నీ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ చెప్తున్నారు. నమస్తే.